నీవు బీసీ ప్రజలను వంచించడం కోసం, బీసీలను మోసం చేయడం కోసం మరోసారి కంకణం కట్టుకున్నట్టుగా కనిపిస్తూ ఉంది మీ ప్రవర్తన చూస్తూ ఉంటే. ఇక్కడ గమనించాల్సినటువంటి అంశాన్ని దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోవాలా. రాష్ట్రపతి అపాయింట్మెంట్ రేపు అడిగారు. రేపు అడిగి ఇవాళ ప్రధానమంత్రి అపాయింట్మెంటు, రాష్ట్రపతి అపాయింట్మెంట్ అడిగిరు, కలుస్తామని చెప్పారు 8కి.
8కి.
ఇవాళ ఏం చేయాలి నువ్వు? 7 తారీఖు నాడు గౌరవ ప్రధానమంత్రి గారిని కలుస్తాం, వారి అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నాం అని ఒక మాట చెప్తే సరిపోయేది. నరేంద్ర మోడీ బీసీ కాదు, ఆయన దొంగ అని సభలు తిడతావు, ద్రౌపది ముర్మును తిట్టిపిస్తావు, ఎవరెవరైతే మనకు అపాయింట్మెంట్లు ఇవ్వాలనో వాళ్ళని తిట్టిపిస్తావు నువ్వు. ఏది ఆ మీడియా సమావేశాలల్లా తిట్టిపిచ్చి వాళ్ళ అపాయింట్మెంట్ కోరుతావు. ఇస్తారా ఎవరన్నా? అంటే దీని అర్థమైంది, మీరు ఏం చేయదలుచుకున్నారు దీన్ని?